నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు గత నెల రోజుల్లో అటు నియోజకవర్గాలకు పోయినప్పుడు కానీ జిల్లాలకు పోయినప్పుడు కానీ లేదా హైదరాబాద్లో ఇక్కడ తెలంగాణ భవన్లో పార్టీ కేంద్ర కార్యాలయంలో మాకు వివిధ సందర్భాల్లో కలిసినప్పుడు కానీ చాలా విషయాలు చెప్తూ వచ్చినారు ఈరోజు దాదాపుగా అవే అంశాలు మళ్ళీ ఒకసారి పార్లమెంటు నియోజకవర్గాల సమీక్షా సమావేశాలు ఈరోజు ఆదిలాబాద్ పార్లమెంట్ నుంచి ప్రారంభిస్తే దాదాపుగా అదే అంశాలు మళ్ళీ మా పార్టీ నాయకులు కార్యకర్తలు సుదీర్ఘంగా జరిగిన ఈ సమావేశంలో వారు మళ్ళీ ఒకసారి తమ అభిప్రాయాలను నిక్కచ్చిగా కొండ బద్దలు పెట్టినట్టుగా నిర్మోహమాటంగా మా అందరి దృష్టికి తీసుకురావడం రావడం జరిగింది అందరూ మాట ఏమంటే గ్రామాల్లో అనుకుంటా ఉన్నారు బిఆర్ఎస్ ఓడిపోతుంది అనుకోలేదు కేసీఆర్ గారు సీఎంగా దిగిపోతారనే మాట అసలు అనుకోలేదు పోతే గీతే మా ఎమ్మెల్యేగా ఓడిపోతారేమో కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండరు అని మేము కళలో కూడా అనుకోలేదు అనే మాట అయ్యో టికెట్లు జరిగింది అనే ఒక భావన దాంతోపాటు ప్రతి గ్రామంలో జరుగుతున్న చర్చ ఈరోజు రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో జరుగుతున్న చర్చని మా దృష్టికి మళ్ళీ ఒక్కసారి మా నాయకులు వాళ్ళ ఆదిలాబాద్ నియోజకవర్గం నుంచి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి వచ్చిన నాయకులు చాలా విషయాలు చెప్పారు అందులో సరే సహజంగానే గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము తీసుకొచ్చిన కొన్ని కార్యక్రమాల్లో పెట్టిన కొన్ని పథకాల్లో ఉండే కొన్ని సవరణలు చేస్తే బాగుండేది కొన్ని లోటుపాట్లు ఉండే వాటిని కూడా సవరించి ఉంటే బాగుండేది అనే అభిప్రాయాన్ని కూడా చాలా నిక్కచ్చిగా చెప్పడం జరిగింది దాదాపుగా ఈరోజు మేము పదకొండున్నర పన్నెండుకి ప్రారంభిస్తే ఇప్పుడు దాదాపుగా ఐదున్నర ఆరు గంటల వరకు మధ్యలో భోజన విరామం ఒక అర్ధ గంట నలభై నిమిషాలు తీసేస్తే చాలా డీటెయిల్గా సమావేశం జరిగింది వచ్చిన నాయకులు కూడా చాలామంది పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న చాలా చాలామంది పెద్దలు చాలా విషయాలు చాలా నిక్కచ్చిగా చెప్పినారు వారందరికీ కూడా నా ధన్యవాదాలు ఈరోజు వారు చెప్పిన ప్రతి మాట వారి మాటగా మేము అనుకోవడం ఇవాళ వారు చెప్పిన ప్రతి మాట ప్రజల నుండి వస్తున్న ఒక గొంతుగా ప్రజల వైపు నుండి వస్తున్న ఒక అభిప్రాయంగానే మేము పరిగణిస్తా ఉన్నాం పదేళ్ల పాలన మీద జరిగిన అభివృద్ధి మీద ఎవరు కాదనలేని కళ్ళకు కొట్టొచ్చినట్టు కనబడుతున్న వైనాన్ని అందరూ కూడా ప్రస్తావించారు అన్న అభివృద్ధి విషయంలో ఎలాంటి కంప్లైంట్ లేదు కరెంటు విషయంలో కంప్లైంట్ లేదు నీరు విషయంలో కంప్లైంట్ లేదు తాగునీరు ఇచ్చిన విషయంలో కంప్లైంట్ లేదు రోడ్లు వేసిన విషయంలో ఎవరు కూడా ఏలైతే చూపలేదు జిల్లాకు మెడికల్ కాలేజ్ పెట్టిన దానిలో కూడా మరి దాని మీద ఎవరో ఏలైతే చూపలేదు ఆసుపత్రులు పెట్టినారు బాగా చేశారు ఈ కంప్లైంట్లు ఏమీ లేవు కానీ కొన్ని విషయాలు ఎందుకంటే మనం ఓడిపోయిన కూడా కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతం తేడాతోనే ఓడిపోయినాము ఒక ఐదు లక్షల ఓట్లతో ఓడిపోయినాము కొన్ని చిన్న చిన్న లోటుపాట్లు సవరించుకుంటే బాగుండేది